మీ పేరండి?
నా పేరు మొహమ్మద్ జావేద్,
జావేద్. ఏం చేస్తుంటారు? Auto driver.
Auto driver.
మరి ఎన్నాళ్ళ నుంచి అండి?
ఇరవై రెండు సంవత్సరాలైంది.
ఇరవై రెండు సంవత్సరాలు. ఇప్పుడు ఆ ఇరవై రెండు సంవత్సరాల నుండి జీవనోపాధి ఏంటంటే ఏదైనా మారిందా అంటే బాగానే ఉందండి జీవనోపాధి అంతా?
జీవనోపాధి బాగుందా అంటే ఇక వస్తుంటాయి, మంచి చెడు రోజులు అన్నీ వస్తుంటాయి.
ఓకే
కాకపోతే ఏంటంటే మాకు మ్యాక్సిమం ఇప్పుడైతే చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే. ఇప్పుడు ఏ మీ ఇబ్బంది అని అంటే ఇప్పుడు రీసెంట్గా లేడీస్ ఉచిత బస్సు పెట్టారు, దానివల్ల అంటారా?
ఉచిత బస్సు పెట్టడం వల్ల అయితే దానికంటే ముందు మాకు మ్యాక్సిమం ఏంటంటే ఓలా ఊబర్ వల్ల ఒక దెబ్బ వచ్చింది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి డిస్టిక్ బండ్ల వల్ల దెబ్బ వచ్చింది.
ఓకే. డిస్టిక్ బండ్లు అంటే ఇప్పుడు విలేజ్ బండ్లు అన్నీ సిటీలోకి ఎంటర్ అవుతున్నాయి.
అవును, విలేజ్ బండ్లన్నీ సిటీలోకి ఎంటర్ అవుతున్నాయి,
ఓకే. దాని గురించి ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు అంటారా?
పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దీంట్లో పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు అంటే వాళ్ళు కూడా ఏమంటున్నారు, మేము కూడా తెలంగాణ వాళ్ళమే కదా అంటున్నారు.
ట్రాఫిక్ కానిస్టేబుల్స్
మరి అలాంటప్పుడు ఇక్కడ పర్మిట్లు పెట్టి తీసుకోవాలి, అర్థమైందా?
ఓకే
ఎందుకంటే వాళ్ళు రెండు రెండున్నర లక్షలకు బండి తీసుకొస్తున్నారు, మాకేమో ఐదు లక్షలు చిల్లర అవుతుంది.
ఓకే
మేము అదే బండి పెట్టాలి, వాళ్ళు అదే బండి పెట్టాలి.
ఓకే
మాకు ఇచ్చే డబ్బులే వాళ్ళకి ఇస్తారు.
ఓకే
ఎవరైనా కానీ ప్యాసింజర్ ఏమి ఇస్తారు?
ఓకే.
ఏ ఆటో ఏదైతే ఏంటి వాళ్ళకి ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు సమానంగా ఇస్తున్నారు.
ఆ ఎక్కిన ఇరవై ముప్పై మీకు అనేది సమానంగా ఇస్తారు.
కాబట్టి మాకు వచ్చేది ఏంటంటే ఆ బండ్లు రావడం వల్ల సిటీలో పర్మిట్ ఇన్ని పర్మిట్లన్నీ ఉండేది, one lakh thirty thousand ఉండేది.
okay ఓకే ఓకే.
ఇప్పుడు మూడు లక్షల బండ్లు నడుస్తున్నాయి.
సుమారుగా సిటీలో ఇప్పుడు మూడు లక్షల ఆటోలు.
మూడు లక్షల ఆటోలు ఉన్నాయి.
ఓకే
అన్ని డిస్ట్రిక్ట్ బండ్లు మాక్సిమం వచ్చేసాయి.
ఓకే
వన్ నుంచి తీసుకొని థర్టీ ఎయిట్ వరకు అన్ని నడుస్తున్నాయండి.
ఓకే. ఇప్పుడు అది కాకుండా అయితే ఈ ఉచిత పథకం అనేది పెట్టారు కదా.
ఉచిత పథకం వల్ల దెబ్బ అయింది కాదనను, కాకపోతే దానివల్ల కూడా కొంచెం దెబ్బ అయింది, ఎక్కువ కాలేదు, కొంచెం దెబ్బ అయింది.
ఓకే.
ఎలా దెబ్బ అయింది అంటే ఇప్పుడు కొంతమంది ఎక్కుతున్నారు దాంట్లో, మ్యాక్సిమం అందరికి ఆడవాళ్ళకి కూడా అర్థమైపోయింది. ఎక్కువ జనాలు వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందంటే పరిస్థితి, దొంగలు, ఆడ దొంగలు ఉన్నారు, గుంపుల్లో దూరిపోతారు, పర్సులు గుల్ల చేస్తారు, పెరిగిపోతాయి.
ఓకే. చోరీలు అనేవి ఎక్కువ జరుగుతున్నాయి.
కమ్మ కామన్ అది, తెలిసిన వాళ్ళు అయితే ఎక్కరు.
Okay ఓకే
ఇప్పుడు లకడికాపూల్ నుంచి చార్మినార్ వెళ్ళే దారిలో ఖచ్చితంగా దొంగలు ఎక్కుతారండి.
ఓకే
ఎందుకంటే ఆడవాళ్ళు అక్కడికి వెళ్తారు, ఎందుకు? ఏదైనా పర్చేస్ చేయడానికి వెళ్తారు.
okay ఓకే
Charminar అంటే అమౌంట్ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి దొంగతనం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
ఓకే. Lakdikapul to Charminar ఈ మధ్యలో
చార్మినార్ వరకు, అఫ్జల్గంజ్ వరకు ఖచ్చితంగా చేసేస్తారు.
ఓకే, ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు revanth reddy గారి పరిపాలన ఈ పదిహేను రోజుల్లో తీసుకున్న కొన్ని కొన్ని నిర్ణయాలు అనేవి మంచిగానే ఉన్నాయండి.
ఇప్పుడు అలా చెప్పలేమండి, ఎందుకంటే పదిహేను రోజుల్లో ఆయన ఏం చేస్తాడు అయినా కానీ, ఎందుకంటే ఎవరికైనా టైం కావాలి, ఖచ్చితంగా ఆయనకైనా టైం కావాల్సిందే.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మనం ఆయనకు పదిహేను రోజుల్లో మొత్తం చేసే అంటే ఎవరు చేయలేరు, ఆయన కూడా మనిషేగా.
ఓకే. అవునండి.
సో అందు గురించి ఆయనకు ఎక్కువ మనం ప్రెజర్ కూడా చేయలేము.
ఓకే
చెప్పేది ఏంటంటే ఒక ఒకటి ఏంటంటే మేము అడ్వైజ్ ఇవ్వాలి అంటే ఒకటి ఇచ్చేవాళ్ళం, ఏమని, లేడీస్కి పెట్టే బదులు స్టూడెంట్స్కి పెట్టేది ఉండే,
ఓకే. ఓన్లీ చదువుకునే విద్యార్థులకు మాత్రమే,
విద్యార్థులకు మాత్రమే ఫ్రీగా పెట్టేది ఉండే. నెక్స్ట్ వచ్చేసి సీనియర్ సిటిజన్ వాళ్ళకు ఫ్రీగా పెట్టేది ఉండే, సరిపోతుంది.
సీనియర్ సిటిజన్ వీళ్ళిద్దరికి ఇస్తే సరిపోద్ది అంటారు అది. ఓకే.
ఇప్పుడు మిడిల్లో ఏంటంటే ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళు వాళ్ళ ఇలా మాటలు మాట్లాడుకునే వాళ్ళందరూ ఇప్పుడు ఏమంటున్నారు, ఏ పద బస్సులో డబ్బులు లేదు కదా ఈజీగా తిరిగి వద్దాము, చార్మినార్ వెళ్ళి చాయ్ తాగి వస్తున్నారు ఫ్రీగా.
ఓకే. అంటే ఫ్రీగా అక్కడికి ఇక్కడికి ట్రావెలింగ్ చేస్తున్నారు.
ట్రావెలింగ్ కదా మరి అలా దెబ్బ అయితే వచ్చింది, కొంచెం ఎఫెక్ట్ వచ్చింది, రాలేదని చెప్పలేము.
ఓకే, దీనివల్ల అయితే ఖచ్చితంగా దెబ్బ అయితే వస్తుంది. ఓకే ఓకే, అది మీకైతే ఇప్పుడు ఈ ఓలా ఊబర్ చేస్తున్నారండి మామూలుగా షేరింగ్ బండి అండి?
పరిస్థితి అది. ఓలా ఊబర్ కాదండి, మా మామూలుగా షేరింగ్ కూడా కాదు ఇది, మామూలు మీటర్ మీటర్ బండి ఇది.
ఓకే, మామూలు.
కానీ మాట్లాడుకొని వెళ్తున్నాం మేము.
ఓకే, రోజుకి సుమారుగా ఎంత సంపాదిస్తారండి మీరు?
ఇంతకుముందు వెయ్యి సంపాదించేవాళ్ళం, ఇప్పుడు నాలుగు వందలు మూడు వందలు ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఓకే, ఇంతకుముందు అయితే బండి కిరాయి అది గ్యాస్ అన్నీ పోగా మీకు ఒక వెయ్యి రూపాయలు మిగిలేవి.
ఖచ్చితంగా
ఇప్పుడైతే నాలుగు ఐదు వందలు మ్యాక్సిమం టు మ్యాక్సిమం అన్నీ పోగా వస్తున్నాయి.
ఇప్పుడు తగ్గుతూ వస్తుంది.
ఓకే
ఎలక్షన్ ముందు నుంచే తగ్గింది, ఎలక్షన్ ముందు నుంచే ఈ బండ్లు రావడం మొదలైంది.
ఓకే
అక్కడి నుంచి మాకు తగ్గుతూ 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 ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది.
ఓకే, ఇప్పుడు ఓలా ఊబర్ వాళ్ళు కూడా బాగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి.
ఓలా ఊబర్ వాళ్ళు ఇబ్బంది పెట్టడం ఏముంది, ఓలా ఊబర్ వల్ల ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, డిస్టిక్ బండ్లకు కూడా ఓలా ఊబర్ ఇచ్చేస్తున్నారు,
ఓకే, ఏ బండికైనా పర్మిషన్ అనేది ఇచ్చేస్తున్నారండి వాళ్ళు.
వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
ఓకే
ఇవ్వడం వల్ల వాళ్ళకేం దాంట్లో ఏమవుతుంది, ఇప్పుడు కస్టమర్కి అవసరం లేదు, డిస్టిక్ బండి ఆ సిటీ బండి అవసరం లేదు, ఆయనకు పోవాలి గమ్యస్థానానికి అంతే కదా, ఆయన వెళ్ళిపోతాడు.
ఓకే ఓకే, అవునండి. ఓకే, అది
సో దానివల్ల ఎఫెక్ట్ మాకు అవుతుంది కానీ వాళ్ళకేమవుతుంది, అది వాళ్ళు ఇవ్వకూడదు,
ఓకే, అది వాళ్ళైతే ఇవ్వకూడదండి. ఒకవేళ ఇచ్చే పరమైతే పర్మిట్ అనేది సిటీలో ఉండాలండి, సిటీ పర్మిట్లు మెయింటైన్ చేయాలి.
ఉండాలి. సిటీ పర్మిట్లు ఏవేవి అంటే T S nine, T S ten, eleven, twelve, thirteen ఇవి మాత్రమే పర్మిట్ ఉన్నాయి సిటీలో, మిగతాయి లేవు.
Okay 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 ఓకే ఓకే,
అవి రాకూడదు.
అవి రాకూడదు అంటారు మీరైతే.
స్ట్రిక్ట్గా చేయాలి, స్ట్రిక్ట్ చేయాలి. స్ట్రిక్ట్ చేయకపోతే కుదరదు.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు సరే వాళ్లకు లేదని వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా అవుతుందంటే మా నోళ్ళల్లో మట్టుకొట్టి వాళ్ళు తింటానంటే ఎట్లా ఉంటుంది చెప్పండి.
ఓకే
ఇప్పుడు చెప్పే విషయం అర్థమైందా? ఒక లక్ష ముప్పై వేల బండ్లు వాళ్ళు తినేది ఇది ఇప్పుడు మూడు లక్షల మంది తినాలంటే ఎక్కడి నుంచి అవుతుంది?
ఓకే ఓకే అండి, ఇబ్బంది అవుతుంది.
ఎవడి ఎవడి కడుపు నిండదు, అవునా కదా?
ఓకే, అవునండి.
మేము బతకలేం, వాళ్ళు బతకలేరు. పరిస్థితి అది.
అది
ఏంటంటే ఈజీ అనుకుంటున్నారు, ఆటో ఫీల్డ్ అనగానే ఈజీ, ఏముంది సిటీలో అక్కడ పోతే ఇరవై ముప్పై వేలు కట్టేసి బండి తెచ్చుకోవచ్చు, ఇక్కడ నడుపుకోవచ్చు అని అనుకుంటున్నారు.
ఓకే ఓకే ఓకే
ఇక అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే, ఇదైతే ఖచ్చితంగా ఇబ్బంది అని అంటారండి మీరైతే.
ఇబ్బంది నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది.
ఓకే.